తిరుపతిలో జరిగిన తొక్కిసలాట రాజకీయాల్లో పెను ప్రకంపనలకు కారణమయ్యాయి. ఒక లేయర్లో TDP వర్సెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్, ఇది YCP ప్రభుత్వ నిర్వాకమని వారు ప్రవేశపెట్టిన టోకెన్లు, పది రోజుల వైకుంఠధార దర్శన ప్రభావం వల్లనే ఇది జరిగింది అంటూ TDP ఎదురుదాడి, అక్కడితో ఆగకుండా దీని వెనకాల కుట్ర ఉండి ఉంటుంది అంటూ లడ్డూ కల్తీ ఆరోపణలతో లింక్ చేస్తూ కావాలనే ఈ ఘటనకు ఎవరో సృష్టించి ఉంటారు అంటూ కుట్ర కోణాన్ని కూడా తెలుగుదేశం ప్రవేశపెట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇది ప్రభుత్వ వైఫల్యం, అసమర్థత అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటాక్ మొదలుపెట్టింది. ఇది లేయర్ వన్లో జరుగుతుంది. ఈ లేయర్ వన్లో ఆశ్చర్యమేం లేదు. ఆంధ్రప్రదేశ్లో చీమ చిటుక్కుమన్నా చిటుక్కు ఎందుకన్నది అని TDP అంటే చిటుకు అనాల్సిందే అని YCP అంటది. ఆర్ వైసీ వర్స అనకపోతే ఎందుకు అనలేదని TDP అంటే అన్ ఎందుకు అన్నది అని YCP అంటుంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో చీమ చిటుక్కుమన్నా అది TDP YCP వైరంగానే ప్రొజెక్ట్ అవుతుంది, అనివార్యం కూడా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఆ విధంగా రెండు పార్టీల మధ్య, రెండు కుటుంబాల మధ్య, ఆ మాటకొస్తే రెండు కులాల మధ్య పోలరైజ్ అయి ఉన్న రాజకీయం కనుక ఇలాగే ఏడుస్తుంది, ఇంకో రకంగా ఉండే అవకాశమే లేదు. అది ఏ అంశమైనా అనివార్యంగా అది పొలిటికల్ కలర్ తీసుకుంటుంది. ఇక ఈ లేయర్ గురించి మనం పెద్దగా చర్చించాల్సింది ఏమీ లేదు, that is obvious. కానీ సెకండ్ లేయర్ ఉంది. ఈ సెకండ్ లేయర్ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ సెకండ్ లేయర్ ఏంటంటే Pawan Kalyan ఫ్యాక్టర్. Pawankalyan చేసిన ప్రకటన, దానికి టీటీడీ చైర్మన్ ఇచ్చినటువంటి రెస్పాన్స్ ఇప్పుడు ఒక రాజకీయాల్లో ఒక కొత్త చర్చకు మొదలైంది. ఈ చర్చను ఐసోలేటెడ్గా కూడా ఈ ఈ ఈ ఈ ఈవెంట్ను తీసుకోలేము. దానికి ముందు మనకు హోంమంత్రి ఉద్దేశించి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు, మీరు చేయలేకపోతే ఆ పదవి నేనే తీసుకోవాల్సి వస్తుంది అంటూ బహిరంగంగా హోంశాఖ మంత్రి అభిశంసించాడు. ఎక్కడ హోంమంత్రి హోంమంత్రి శాఖను chandrababu నాయుడు ఇవ్వమని అడుగుతాను కూడా లేదు. పవన్ కళ్యాణ్ తాను స్వతంత్రుడుగా ప్రొజెక్ట్ చేస్తూ నేను తీసుకుంటాను అన్నాడు. అందరికీ తెలుసు సాంకేతికంగా ముఖ్యమంత్రి ప్రెరగేటివ్ శాఖలు ఎవరికి ఇవ్వాలి, మంత్రి పదవులు ఎవరికి ఇవ్వాలి అని. కానీ ఈ సాంకేతిక పరమైన అంశాన్ని పక్కకు పెట్టి మీకు చేత కాకపోతే నేను తీసుకుంటాను అన్నాడు.
నిజంగానే మరి హోంమంత్రి పని విధానం పైన పవన్ కళ్యాణ్కి అభ్యంతరాలు ఉండి ఉంటే అది క్యాబినెట్లో చెప్పలేదా? చెప్పినా ఏమి జరగకపోయే వరకు విసగిత్తి బయట మాట్లాడా? ఇవన్నీ ఏవి తెలియదు. లేదు chandrababu నాయుడుతో పర్సనల్గా లేవనెత్తలేదా? హోంమంత్రి వ్యవహరిస్తున్న తీరు పట్ల, హోంశాఖ వ్యవహరిస్తున్న తీరు పట్ల తెలియదు. కానీ డెఫినెట్గా pawankalyan బహిరంగ అభిశంసన ఒక రకంగా పబ్లిక్ సెన్సర్, అది అది చాలా పెద్ద వివాదమైంది. అయితే హోంమంత్రి చాలా జాగ్రత్తగా, చాలా సంయమనంతో, ఎలాంటి వివాదము రాకుండా చాలా pawankalyan పట్ల గౌరవాన్ని వ్యక్తం చేస్తూ ఆ వ్యాఖ్యలు రెండు పార్టీల మధ్య ఒక సమస్యగా రాకుండా జాగ్రత్త పడ్డారు. కారణం ఆమె రాజకీయ నాయకురాలు గనక, చాలా అనుభవము, తెలివితేటలు, సమయస్ఫూర్తి ఉన్న నాయకురాలు గనక ఆమె pawankalyan వ్యాఖ్యలను చాలా స్పోర్టివ్గా తీసుకున్నట్లు కనిపిస్తూ అది డ్యామేజ్ కాకుండా జాగ్రత్త పడ్డారు. పెద్ద పొలిటికల్ మేనేజ్మెంట్ అది. కానీ అన్ఫార్చునేట్లీ టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుకు ఆ అనుభవం లేదు, ఆ లెవెల్ ఆఫ్ పొలిటికల్ ఎక్స్పీరియన్స్ లేదు కనుక ఆయన తొందరపడ్డాడు. ఎవరో ఏదో ఏమో చెప్తే అంటూ మాట్లాడాడు. అది Janasena సైనికులకు సహజంగానే కోపం తెప్పించింది. ఎందుకంటే బిఆర్ నాయుడును కూటమి ప్రభుత్వం నియమించిన తెలుగుదేశం పార్టీ నియామకంగానే Janasena చూస్తుంది. అందువల్ల pawankalyan క్షమాపణ చెప్పండి అని అడిగితే అసలు ఉప ముఖ్యమంత్రి స్థాయిలో అడిగాడు. అడిగిన దాంట్లో కూడా ఏమీ తప్పులేదు. కానీ అడిగిన దానిపైన అలా రియాక్ట్ కావాల్సిన అవసరం ఏముంది? సో దానిపైన ఎవరో ఏమో అని ఎలా అంటారు? ఎవరైనా ఏమన్నాడు? ఆయన ఎవరు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి chandrababu నాయుడు భాషలో చెప్పాలంటే game changer. Nandamuri Balakrishna unstoppable షోలో వాడినటువంటి పదం ఇది నాకు గుర్తున్నంత వరకు. లేకపోయినా ఒక కీలకమైన వ్యక్తి. అలాంటప్పుడు ఆయన ఎవరో అనే పదం అనే వచ్చే ప్రసక్తి లేదు. ప్రభుత్వంలో ముఖ్యమంత్రి, రాజకీయంగా చాలా కీలకమైన వ్యక్తి. chandrababu నాయుడే స్పష్టంగా చెప్పాడు, ఈ రాజకీయ పరిణామాలు YCP కి వ్యతిరేకంగా, కూటమికి అనుకూలంగా మారడంలో pawankalyan తీసుకున్న రాజకీయ నిర్ణయమే ముఖ్యము. అలాంటప్పుడు ఎవరో అని ఎలా అంటారు? ఇక ఏమో ఏమన్నాడు ఆయన? మీరు క్షమాపణ చెప్పండి, నేనే క్షమాపణ చెప్పినప్పుడు మీకేంటి అభ్యంతరం? తప్పు మన వల్ల జరిగిందా లేదా అనేది కాదు, మనం ఆ హోదాలో ఉన్నప్పుడు, భక్ ప్రజల ఓట్లతో మనం గెలిచినప్పుడు, ప్రజల ఓట్లతో గెలిచిన మేము మిమ్మల్ని నియమించినప్పుడు మీరు కూడా ప్రజలకు జవాబుదారే. సో మన హ్యూమిలిటీ డిమాండ్స్ నిర్ద్వందంగా మనం క్షమాపణ చెప్దామన్నాడు. కానీ టీటీడీ చైర్మన్ అందుకు సిద్ధపడలే, ఎవరో ఏమో అన్నాడు. బహుశా టీటీడీ చైర్మన్ తెలుగుదేశం రెస్పాన్స్ను ఫాలో అయ్యి ఉండాలి. తెలుగుదేశం వాళ్ళు ఎక్కడా క్షమాపణ చెప్పలే, chandrababu నాయుడు చెప్పలేదు, మంత్రులు చెప్పలేదు. పైగా ఇది JAgan ప్రభుత్వ హయాంలో తీసుకున్న నిర్ణయాల ఫలితం అంటూ ఇందులో కుట్ర దాగి ఉంది అంటూ కౌంటర్ చేశారు. సో అందువల్ల అక్కడ బిఆర్ నాయుడు అలా వ్యాఖ్యానించడం కూడా ఆయన తప్పని కూడా అనలేము. ఆయన కూటమి ప్రతినిధిగా టీటీడీ చైర్మన్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ ఏమో దీన్ని తప్పుగా భావించడం లేదు, తప్పుగా అంగీకరించడం లేదు. పైగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్ర, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ నిర్వాహకం వల్ల జరిగింది అంటూ ఎదురుదాడి చేస్తున్నారు. మరి Janasena ఏమో పవన్ కళ్యాణ్ ఏమో తప్పు జరిగింది, మా వల్ల తప్పు జరిగింది, హిందూ సమాజానికి మేము క్షమాపణ చెప్తున్నాం అంటూ పవన్ కళ్యాణ్, టీటీడీ చైర్మన్ కూడా ఈవో కూడా సమాధానం చెప్పాలి, క్షమాపణ చెప్పాలి అన్నాడు. TDP Janasena లు తీసుకున్న భిన్నమైన వైఖరిలో టీటీడీ చైర్మన్ ఏ వైఖరి తీసుకున్నా ఆయనకి ఇబ్బంది అవుతుంది. అందువల్ల ఆయన బహుశా సహజంగానే టీటీడీ చైర్మన్గా తను నియమించిన ముఖ్యమంత్రి వైఖరినే తీసుకున్నాడు, తెలుగుదేశం వైఖరినే తీసుకున్నాడు. సో తప్పు టీటీడీ చైర్మన్ది కాదు. TDP Janasena ల మధ్య ఈ అంశం పైన భిన్నమైన చాలా వెరీ వెరీ సెన్సిటివ్ డిఫరెన్స్ కావచ్చు. TDP ఏమో అఫెన్సివ్ స్టాండ్ తీసుకుంది, పవన్ కళ్యాణ్ ఏమో చాలా డిఫెన్సివ్ స్టాండ్ తీసుకున్నాడు. డిఫెన్సివ్ కన్నా చాలా హుందాతనంతో కూర్చిన కూడిన స్టాండ్ తీసుకున్నాడు. ప్రజల్లోకి వచ్చేవరకు ఏమైంది అంటే సహజంగానే పవన్ కళ్యాణ్ స్టాండ్కు అప్రిసియేషన్ పెరిగింది. కరడుగట్టిన పార్టీ అభిమానులు ఎలా ఉన్నా జనరల్ జనంలో, జనరల్ భక్తుల్లో పవన్ కళ్యాణ్ తీసుకున్న వైఖరికి చాలా ప్రశంస వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళలో సహజంగానే ప్రశంస వస్తుంది, కానీ జనరల్ పబ్లిక్లో కూడా పవన్ కళ్యాణ్ చాలా డీసెంట్గా వ్యవహరించాడు, ఏం తప్పేంటని క్షమాపణ చెప్పాడు. ఇద్దరు ఆరుగురు మనుషులు చనిపోయినప్పుడు మన వైఖరి ఎలా ఉండాలి? ఆయన గతంలో Alluarjun వ్యవహారం వచ్చినప్పుడు కూడా ఇదే స్టాండ్ తీసుకున్నాడు, ఇప్పుడేం కొత్తగా తీసుకున్న స్టాండ్ కాదు. అందువల్ల దాంట్లో పాలిటిక్స్ను కూడా మనం అట్రిబ్యూట్ చేయలేము. Alluarjun విషయంలో తన కుటుంబ సభ్యుడైనా కూడా ఎక్కడో చోట మానవీయత లోపించింది, దీనికి క్షమాపణ చెప్పాల్సి ఉండే అన్నాడు. సో ఇప్పుడు కూడా అదే చెప్పాడు. క్షమాపణ చెప్పడం అనేది అని అనడం తప్పు కాదు కదా, నేరాన్ని అంగీకరించినట్లు కూడా కాదు. కానీ మరి బిఆర్ నాయుడు తప్పందామా? ఆయన ఏం చేయగలడు? తెలుగుదేశం పార్టీ why వైఖరం ఇంకో రకంగా ఉంది, ఇది కుట్ర అని. కుట్రకి ఎలా క్షమాపణ చెప్తాడు ఆయన? ఇది కుట్ర వల్ల జరిగింది అన్నప్పుడు కుట్ర క్షమాపణ ఎవరు చెప్పరు కదా. సో కుట్రను అటాక్ చేస్తారు, కౌంటర్ చేస్తారు, క్షమాపణ చెప్పరు. అందువల్ల బిఆర్ నాయుడు తప్పు కూడా కాదు. ఎక్కడ పొరపాటు? కూటమిలో ఉన్న భాగస్వామ్య పక్షాలు ఒకే రకమైన వైఖరి తీసుకోకపోవడం వల్ల జరిగింది ఇది. సో ఈ అంశాన్ని వల్ల ఏమైంది, సహజంగా తెలుగుదేశం శ్రేణుల్లో కూడా చర్చ మొదలైంది. రెండు రకాల చర్చ మొదలైంది. మనం అనవసరంగా అఫెన్సివ్లోకి వెళ్ళామా, ఎందుకంటే ఇది కుట్ర, ఇది టో గతంలో టోకెన్లు ఇచ్చారు, గతంలో పది పది రోజులు చేశారు, ఈ ఆర్గ్యుమెంట్స్ అంతా గౌరవాన్ని ఇవ్వలే. ఈ ఆర్గ్యుమెంట్స్ ఇంకా పుండు మీద కారం చల్లినట్టు అయింది. మరి గతంలో టోకెన్లు ఇచ్చి గతంలో ప్రారంభించిన టోకెన్ల వల్ల జరుగుంటే దాన్ని ఎందుకు తీసేయలేదు మీరు?
పది రోజుల వైకుంఠ ద్వార దర్శనానికి బదులుగా ఒక్కరోజు రెండు రోజులు ఇస్తే ఇంకా రష్ పెరుగుతుంది కదా, అసలు ఇదేం లాజిక్? మరి ఇది కుట్ర అయితే కుట్రదారుల మీద ఒక్క కేసు పెట్టలేదు కదా అని. ఈలోగా chandrababu నాయుడు వచ్చాడు, సమీక్ష జరిపాడు. ఆ సమీక్షలో chandrababu నాయుడు ఆ సమీక్ష సందర్భంగా ఐఈఓ టీటీడీ చైర్మన్ల మధ్య పరస్పర విరుద్ధమైనటువంటి వాదనలు జరిగాయి. ఇద్దరి మధ్య సమన్వయం లేదని బయటపడింది. సో YCP వ్యతిరేక మీడియాలోనే పతాక శీర్షికలుగా పబ్లిష్ అయింది. ఏదో సాక్షిలో వచ్చిన కథనం కాదు ఇది. సో ఈఓకు చైర్మన్కు మధ్య అసలు మాటలు కూడా లేనట్లున్న పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి సమక్షంలోనే ఇద్దరు వాదులాడుకున్నారు అంటే మన ముఖ్యమంత్రి నాయకత్వానికి కూడా ఇది సవాల్గా మారింది. సో ఈ పరిణామాల నేపథ్యంలో pawankalyan ఏకపక్ష pawankalyan స్వచ్ఛందంగా క్షమాపణ చెప్పడం ఆయనకు మరింత గౌరవాన్ని తెచ్చిపెట్టింది. సో తెలుగుదేశం పార్టీ ఏమో ఇది కుట్ర అంటూ అఫెన్సివ్లోకి వెళ్ళింది. ఈలోగా చైర్మన్ ఈవోల మధ్య తగాదా ముఖ్యమంత్రి సమక్షంలో, ఇవన్నీ జరుగుతున్నప్పుడు pawankalyan వీటన్నిటికీ భిన్నంగా ఎస్ జరిగింది ఇన్సిడెంట్, పొరపాటు జరిగింది, ఇంకోసారి చేయం, చేతులెత్తి క్షమాపణ అడుగుతున్నాం అన్నప్పుడు సమాజం చాలా సానుకూలంగా స్పందించింది. దీంతో ఇప్పుడు TDPలో కూడా మొదలైన చర్చ, Janasena వైఖరి TDP వైఖరి భిన్నంగా ఉండడం ఏంటి, అసలు pawankalyan వ్యూహం ఏంటి? హోంమంత్రి విషయంలో ఒక రకంగా స్పందించాడు, ఇక లడ్డు విషయంలోనైతే తెలుగుదేశం వైఖరిని సమర్థిస్తూ ఇంకో నాలుగు అడుగులు వెనక్కేసి సనాతన ధర్మ బోర్డు అని, ప్రాయచిత్త దీక్ష అని, తాను అన్అపాలజెటిక్ సనాతని అని ఒక సభలు పెట్టాడు, డిక్లరేషన్లు ఇచ్చాడు. భారతీయ జనతా పార్టీకి TDP కన్నా ఎక్కువ క్లోజ్ అయ్యాడు. సో ఇప్పుడు మూడో ఎపిసోడ్ మూడో ఎపిసోడ్లో చాలా క్లియర్గా ప్రజల అభిమానాన్ని చూరగొనడమే కాకుండా TDPకి భిన్నమైన వైఖరి తీసుకున్నాడు. దానికి చైర్మన్ వ్యాఖ్యలు మరింత ఆజ్యం పోస్తాయి. ఈ గందరగోళమైంది. అందువల్ల ఇప్పుడు pawankalyan ఎఫెక్ట్ ఈ తొక్కిసలాట్లు తెలుగుదేశానికి ఎంత తగిలింది, అసలు ఎలా ఏం జరగాల్సి ఉండే, దీనిపైన భిన్నమైన కథనాలు వస్తున్నాయి. ABN Radhakrishna తన వీకెండ్ కామెంట్ విత్ ఆర్కేలో కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆయన అబ్జర్వేషన్ చాలా కీలకం. నేను అంతకుముందు కూడా లాస్ట్ వీక్ కూడా మాట్లాడాను. ఎందుకంటే ఆయన చాలా సునిశ్చిత, జనరల్గా హెడ్లైన్ ఆర్కే మార్క్ సునిశ్చిత విశ్లేషణ అని పెడతారు. చాలా సందర్భాల్లో విశ్లేషణ ఆ హెడ్లైన్ లోపల కంటెంట్కు తగ్గట్టుగా ఉండదు. కానీ ఖచ్చితంగా ఈ హెడ్లైన్ కరెక్ట్. అది ఆర్కే మార్క్ సునిశ్చిత విశ్లేషణే. ఎందుకంటే అది ఆయన యునీక్ శైలిని ప్రదర్శిస్తుంది, చాలా సునిశ్చితంగా కూడా ఉంటుంది, చాలా హుందాగా చెప్పదలుచుకున్న దాన్ని చాలా షార్ప్గా పొలిటికల్ పాయింట్ చెప్తాడు కనుక ఆయన దాని పని మీద నేను వ్యాఖ్యానిస్తున్నాను with due regard and respect, whether I agree or disagree. ఎందుకంటే అది ఖచ్చితంగా సునిశ్చిత విశ్లేషణే. లేకుంటే నేను వ్యాఖ్యానించాను. నార్మల్గా వేరే వాళ్ళ విశ్లేషణలపైన వ్యాఖ్యానించే సాంప్రదాయం అలవాటు నాకు లేదు.
ఎందుకు మాట్లాడుతున్నానంటే because it has its own credibility కనుక, ఆయనకున్న ప్రొఫెషనలిజం కనుక రీత్యా నేను మాట్లాడుతున్నాను. సో ఆయన ఏమంటున్నాడు, అసలు ఇద్దరు భిన్న ముఖ్యమంత్రి ఇతర మంత్రులు లాగానే ముఖ్యమంత్రితో pawankalyan వెళ్ళి ఉండి కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడి ఉంటే ప్రాబ్లం ఉండేది కాదు.
ముఖ్యమంత్రితో పాటు ఇతర మంత్రుల వలె pawankalyan కూడా తిరుపతి పర్యటనకు వెళ్లి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేది.
ఇది ఆయన statement number one. Statement number two, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వేరు వేరు ప్రకటనలు ఇచ్చినట్లుగా కనబడుతోంది, అది ప్రభుత్వం పైన ఎలాంటి ప్రభావం పడుతుంది? ఇది ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ నెంబర్ టూ.
ముఖ్యమంత్రికి పోటీగా ఉప ముఖ్యమంత్రి ప్రకటనలు చేస్తే దాని ప్రభావం వేరుగా ఉంటుంది.
ఇక ఈ ఈ స్టేట్మెంట్లు రెండు కూడా చాలా క్లియర్గా ఏది ఇండికేట్ చేస్తుంది, నేను ఇప్పటిదాకా చెప్పిన తొక్కిసలాటలో తెలుగుదేశానికి pawankalyan ఎఫెక్ట్ ఏంటి అనేది ఈ రెండు స్టేట్మెంట్లు తెలియజేస్తున్నాయి. ఇక దీంతో పాటు ఆయన ఇంకో మాట అన్నాడు, సాంకేతికంగా చూస్తే pawankalyan ఒక మంత్రి, ఆయన రాజ్యాంగరీత్యా ఆయనకు ఉప ముఖ్యమంత్రి అంటూ హోదా ఏమీ లేదు, ఆయన మంత్రిగానే ప్రమాణ స్వీకారం చేశాడు అని.
సాంకేతికంగా చూస్తే pawankalyan ఇతర మంత్రులతో పాటు మరో మంత్రి మాత్రమే.
నిజమే, radhakrishna అన్నది నూటికి నూరు రూపాయలు నిజం, సాంకేతికంగా కరెక్ట్. కానీ politics are not technical, politics are like politics. సాంకేతికంగా అనేది ఉండదు కదా, సాంకేతికత అనేది రాజకీయాల్లో ఉండదు, రాజకీయాల్లో రాజకీయమే ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా pawankalyan ఒక మంత్రిగానే ప్రమాణ స్వీకారం చేయవచ్చు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఉప ముఖ్యమంత్రులతో కూడా పోల్చాడు. అఫ్కోర్స్ pawankalyan కా ఆ రకమైన హోదాని అనలేదు. He was very very clear. Radhakrishna తన విశ్లేషణలో పవన్ కళ్యాణ్ను స్వతంత్రంగా మాట్లాడే హక్కు ఆయనకుంది, ఆయన Janasena వేరే పార్టీ నాయకుడు, ఆయన యొక్క భిన్నమైన వైఖరి చెప్పవచ్చని కూడా అన్నాడు. పవన్ కళ్యాణ్ను ఎక్కడా విమర్శించలేదు. బిఆర్ నాయుడు చేసిన పొరపాటు radhakrishna చేయలేదు. సో లేకపోతే ఈ సమస్య మరింత TDP Janasena మధ్య మరింత గ్యాప్ పెరగటానికి కారణమయ్యేది. కానీ దానికి కారణం రాధాకృష్ణకున్న ఎక్స్పీరియన్స్ ఇక్కడ ఉపయోగపడి ఉంటుంది. అందువల్ల ఆయన చాలా జాగ్రత్తగా pawankalyan సమర్థిస్తూనే కొన్ని కీలకమైన అబ్జర్వేషన్ చేశాడు. కానీ ఇక్కడ ఒకటి నేను డిఫర్ అయ్యేది, సాంకేతికంగా ఏది అన్నది కాదు, రాజకీయంగా రాధాకృష్ణయే అన్నట్లు ఆయన ఇంకో సందర్భంలో అన్నాడు, Janasena ఆయన వేరే పార్టీ గనక ఆయనకు సెపరేట్ స్టాండ్ తీసుకునే హక్కు ఉంటుంది, ఆయన దృష్టిలో చూసినప్పుడు అది సరైంది అని కూడా అన్నాడు.
తాను స్వతంత్రంగా వ్యవహరించాలని పవన్ కళ్యాణ్ కోరుకోవడం ఆయన కోణంలో సరైనదే కావచ్చు. ప్రభుత్వ పరంగా చూస్తే అది వాంఛనీయమా అన్న సందేహం కలుగుతుంది.
ఆయన దృష్టిలో సరైందే కాదు, రాజకీయాల్లో సరైందే. రెండు భిన్నమైన పార్టీలు ఉన్నప్పుడు రెండు పార్టీలు ఒకే రకమైన వైఖరి తీసుకుంటాయా? ఇక radhakrishna ఇచ్చిన సలహా చాలా బాగుంది. ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కలిసి విలేకరుల సమావేశం పెట్టి ముఖ్యమంత్రి సమక్షములోనే అని ఉంటే ఏ క్షమాపణ చెప్పండి అని ఇంత దాకా వచ్చేది కాదని.
పవన్ కళ్యాణ్ ఈ ప్రకటనను ముఖ్యమంత్రి సమక్షంలో చేసి ఉంటే బాగుండేది.
కరెక్ట్ అది. కానీ దాని తప్పెవరిది? మరి పవన్ కళ్యాణ్ను chandrababu నాయుడు పిలిచాడా? మన ఇద్దరం కలిసి తిరుపతికి వెళ్దాం, ఇద్దరం కలిసి సమీక్ష చేద్దాం, ఇద్దరం కలిసి పరామర్శిద్దాం, ఇద్దరం కలిసి విలేకరుల సమావేశం పెడదామని chandrababu నాయుడు అడిగితే పవన్ కళ్యాణ్ అన్నాడా? ముఖ్యమంత్రి నుంచి రావాలి కదా. పవన్ కళ్యాణ్ ఎట్లా అడగలుగుతాడు? నేను వస్తే మీ ఎంబడి, మన ఇద్దరం కలిసే సమీక్ష చేద్దాం, ఇద్దరం కలిసే పరామర్శిద్దాం, ఇద్దరం కలిసే విలేకరులతో మాట్లాడదామని అనగలడా పవన్ కళ్యాణ్? అందువల్ల the invitation should come from the chief minister. మరి అది ఎందుకు రాలేదో మనకు తెలియదు. వచ్చి ఉంటే డెఫినెట్గా radhakrishna ఇచ్చిన సలహా బాగుండేది. కానీ మరి దానికి అప్పుడు అప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేయాలి? ముఖ్యమంత్రి తనను ఆహ్వానించి ఉప ముఖ్యమంత్రిని కూడా తీసుకొని వెళ్ళి ఉంటే that is a different thing. ఇక మిగతా మంత్రులు వేరు, పవన్ కళ్యాణ్ వేరు. ఆయనకు ఉప ముఖ్యమంత్రిగా రాజ్యాంగబద్ధమైన హోదా ఉందా లేదా తర్వాత సంగతి. కానీ ఆయన వేరే పార్టీ నాయకుడు, వేరే పార్టీ నాయకుడు గనక ఆయన chandrababu నాయుడు అనుమతితోనే తిరుపతి పోవాలని లేదు. తర్వాత ఆయన తెలుగుదేశం తీసుకున్న వైఖరి తీసుకోవాలని ఏమీ లేదు. ఎందుకంటే ఈ మిత్రపక్షాలు ఆ రకంగా భిన్నమైన వైఖరులు తీసుకుంటాయి. ఇప్పుడు ముస్లిం అపీజ్మెంట్ విషయంలో BJP వైఖరితో, మోడీ అమిత్ షాల వైఖరితో లోకేషే విభేదించాడు. ఎన్నికలైన వెంటనే ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో అడిగారు, ఇలా ముస్లిం రిజర్వేషన్ల పైన చర్చ నడుస్తుంది కదా, BJP ఏమో మేము అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామంటున్నారు కదా, ఈవెన్ ఎన్నికలకు ముందో తర్వాత నాకు గుర్తులేదు, మరి మీరు ఏమంటారు అన్నారు. ఆంధ్రప్రదేశ్ BJP కూడా అదే స్టాండ్ తీసుకుంది, అది ముస్లిం అపీజ్మెంట్ కదా అని BJP అంటోంది అంటే లోకేష్ చాలా స్పష్టంగా చెప్పాడు, it is not appeasement, it is social justice అన్నాడు. అంటే నరేంద్ర మోడీ అమిత్ షాల స్థాయిలో ముస్లింల రిజర్వేషన్లు సంతుష్టీకరణ రాజకీయం అని BJP అంటుంటే కాదు, అది సామాజిక న్యాయమని లోకేష్ డిఫర్ అయ్యాడు. మరి మోడీ అమిత్ షాల వ్యాఖ్యలతో లోకేష్కు డిఫర్ అయ్యే అవకాశం ఉన్నప్పుడు chandrababu నాయుడు తీసుకున్న వై వైఖరితో పవన్ కళ్యాణ్ డిఫర్ కాడా?
రెండు వేరు వేరు పార్టీలు కదా. సో ఒకవేళ స్థాయిలోనే తేడా ఉంటే అది ఇంకా ఎక్కువ తేడా కదా మోడీ అమిత్ షాలకు లోకేష్కు, chandrababu నాయుడు పవన్ కళ్యాణ్ల కన్నా కూడా. అందువల్ల రెండు భిన్నమైన రాజకీయ పార్టీలో కూటమిలో ఉన్నప్పుడు ప్రతి పార్టీకి సొంత వ్యూహం ఉంటుంది, సొంత ఎజెండా ఉంటుంది. బాధ్యత ఎవరిపైన ఉంటుంది? radhakrishna చెప్పింది నిజం. ఇది సంకీర్ణ ధర్మాన్ని అందరూ పాటించాలి. కూటమిగా కేంద్రంలో కూటమిలో ఇబ్బందులు లేనప్పుడు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో ఎందుకు వస్తున్నాయి? ఈ క్వశ్చన్ రైజ్ చేశాడు. అది వేరే సబ్జెక్ట్, ఎందుకు వస్తున్నాయి అంటానికి. బట్ దీనికి పరిష్కారం ఏంటి? దీన్ని తొందరగా మొగ్గలోగానే తుంచకపోతే చాలా సమస్యలు వస్తాయి. రెండు వేల ఇరవై తొమ్మిది కనుక కూడా హెచ్చరించాడు. కరెక్ట్ ఆయన హెచ్చరించింది, కానీ ఆ బాధ్యత ఎవరిది? సో ఒకవేళ chandrababu నాయుడే పవన్ కళ్యాణ్ని తీసుకొని తిరుపతికి వెళ్ళి సమీక్షించి పరామర్శించి మీటింగ్ పెట్టి విలేకరులు కూడా జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఉంటే pawankalyan ఇలా విడిగా వేరుగా వ్యాఖ్యలు చేసి ఉండేవాడే కాదు. chandrababu నాయుడు సమక్షంలో వ్యాఖ్యలు చేసినా అది ఇద్దరు కలిసి చేసినట్టుగానే ఉండేది. అందువల్ల radhakrishna వ్యక్తం చేస్తున్న అభిప్రాయాలు సరైనవి. కూటమిలో ఉన్న ఇవి అపశృతుల్లాగా, అపశృతులు పెద్ద పదం కావచ్చు, సంథింగ్ అన్యాక్సెప్టబుల్ జరుగుతోంది అని. సో ఇప్పుడు తెలుగుదేశం శ్రేణుల్లో కూడా ఒక చర్చ మొదలైంది. pawankalyan చాలా తెలివిగా, నేను ఇంతకుముందు ఇంకో వీడియోలో చెప్పినట్లు, డెబిట్ ఎక్కడ క్రెడిట్ ఎక్కడ, ఇది very powerful political accountancy. Credit వచ్చే అంశాల్లో pawankalyan ముందుంటున్నాడు, డెబిట్ వచ్చే అంశాల్లో డిఫర్ అవుతున్నాడు. అది that that అదే రాజకీయం. కూటమిలో కలిసినప్పుడు రాజకీయం అదే. లోకేష్ అదే చేశాడు కదా. ఆయన పార్టీకి నష్టమవుతుంది ముస్లిం అపీజ్మెంట్ అంటే అనుకున్నాడు, వెంటనే అది సామాజిక న్యాయం అన్నాడు కదా. ఇది మా పార్టీ BJPతో కలిసింది, BJP వైఖరిని మేము డిఫర్ అవుతామని అనలేదు కదా. అందువల్ల మనకు అర్థం కావాల్సింది, కూటమిగా ఉన్నప్పుడు రెండు అన్న కూటమిలోని భాగస్వామ్య పక్షాల రాజకీయ ఎత్తులు పై ఎత్తులు వ్యవహారాలు ఉంటాయి. నాయకత్వం వహించే వాళ్ళు వాటిని సమన్వయం చేసుకోగలగాలి, అది నష్టం జరగకుండా చూసుకోగలగాలి.